Telugu taste బడ్స్కి స్వాగతం. ఈరోజు మనం చాలా సింపుల్గా Mutton Liver Fry ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. దానికి ఒక బౌల్లో క్లీన్ చేసి పెట్టుకున్న లివర్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కారపొడి వేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇదంతా ఇప్పుడు ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. దీంట్లో తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని యాడ్ చేసుకోండి. తర్వాత ఒక 3 పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇదంతా బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత లివర్ ముక్కల్ని యాడ్ చేసుకోండి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, లివర్ ముక్కలు కలర్ మారిపోయాయి. ఇప్పుడు దీంట్లో కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. కొంచెం కర్రీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. కర్రీ పౌడర్ లేని వాళ్ళు కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇదంతా బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొరియాండర్ యాడ్ చేసుకొని అలాగే ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోండి. అంతే, మటన్ లివర్ ఫ్రై రెడీ. మరిన్ని వంటల కోసం, వాటి తయారీ విధానాల కోసం please subscribe to Telugu Taste Buds.